విక్టోరియా మహారాణి కోట కలకత్తాలో అద్భుతమైన కట్టడం. కళ్ళుంటే కలకత్తా చూడాలని పెద్దలనే మాటకు ఇది నిజమైన సూక్తి. అద్భుతమైన కట్టడం. విక్టోరియా మహారాణి పద్దెనిమిది వందల పద్దెనిమిది ఆ సమయంలో ఆ సమయంలో పరిపాలించింది. చిన్నప్పుడే ఆమె చిన్నప్పుడే పద్దెనిమిది సంవత్సరాల సమయంలోనే రాణిగా పదవి బాధ్యత స్వీకరించి బ్రహ్మాండమైన ఇది విక్టోరియా మహారాణి కోట. అద్భుతమైన కట్టడం. చూడండి అంత అద్భుతమైన కట్టడము విక్టోరియా మహారాణి కోట. చూడండి, మా వేరుకాడు రత్నయ్య గారు, మా రాధమ్మ గారు, ఆరుద్రమ్మ గారు అందరం కలిసి ఈ కోటను చూడడానికి వచ్చాం. అద్భుతమైన కోట, బ్రహ్మాండమైన కోట. ఈ కోటను చూడడానికి ఎన్నో వేల మంది సందర్శకులు ప్రతిరోజు వచ్చి చూస్తూ వెళ్తుంటారు. చూడండి, విక్టోరియా మహారాణి స్టాట్యూ, పాలరాతి విగ్రహం, అద్భుతమైన కట్టడం, అంతా పాలరాతి నిర్మాణం, ఎంత సుందరంగా ఉందో చూడండి. ఓ సూపర్, చాలా అద్భుతమైన కట్టడం. కలకత్తా ఉంటే కలకత్తా కళ్ళుంటే కలకత్తా చూడాలనేది ఒక మంచి మాట ఉంది, అది సత్యం. చూడండి విక్టోరియా మహారాణి కోట మధ్య భాగం, అద్భుతమైన కట్టడం. ఈ కోట మధ్యలో అందమైన విక్టోరియా మహారాణి విగ్రహం, పాలరాతి విగ్రహం. ఈ కోట చూడండి ఎంత సుందరంగా ఉందో, అద్భుతమైన నిర్మాణం, అబ్బురపరిచే నిర్మాణం. ఓ ఇది ఎత్తులో ఉండేది, అంత పాలరాతిది. ఓ ఎంత అందంగా ఉందో చూడండి విక్టోరియా మహారాణి కోట. జనసందోహం చూడండి. ప్రతి ఒక్కరూ కూడా కలకత్తా వచ్చి ఈ విక్టోరియా మహాల్ని చూడవలసిందిగా, చూసి ఆనందించవలసిందిగా కోరుతున్నాను. ఏనుగు దంతపు కుర్చీలు, ఏనుగు దంతంతో తయారు చేసిన కుర్చీలు, అద్భుత కట్టడం, కతీరాలు. బాబు.
డాలు యుద్ధంలో వాడిన ఫిరంగి, అతిపెద్ద ఫిరంగి. ఈ కట్టడాలు చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఎంత అద్భుతమైన కట్టడము, పాలరాతి కట్టడం. ఎంతమంది సందర్శకులు వేలల్లో ఉన్నారు. కలకత్తా విక్టోరియా మహారాణి కోట చూడడానికి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు సమయం నాలుగున్నర కావస్తుంది కానీ జనం విపరీతంగా ఉన్నారు. చూడండి. రండి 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 రండి, సమయం అవుతుంది. విక్టోరియా మహారాణి కోట వెస్ట్ బెంగాల్ కలకత్తాలో ఉంది. అద్భుతమైన కట్టడం. ఇంత అందమైన పాలరాతి కోట ఇంకెక్కడ కనిపించదు. కలకత్తా ఎప్పుడు వచ్చినా సరే ఈ విక్టోరియా మహారాణి కోటను చూసి, ఈ కట్టడాన్ని చూసి ఆనందపడి ఆశ్చర్యపోవాల్సింది. ఓ అద్భుతం! చూడండి ఎంతమంది సందర్శకులు, అద్భుతం. సాయం సంధ్య సమయంలో కూడా సందర్శకులు విపరీతంగా ఉన్నారు. చూడండి అద్భుతమైన కట్టడం, అద్భుతమైన కట్టడం విక్టోరియా మహారాణి. రండి రండి రండి, సమయం అవుతుందా? రండి రండి. ఎంతసేపు చూసి ఎంత సమయం చూసినా తనివి తీరంది. కనపడుతున్నా సైడ్ లేక ఇక్కడ వరకు కనపడుతున్నా? అలాగే రండి రండి, అలాగే
నువ్వెళ్ళు వదినా.
నేను ఎందుకా? నేను వద్దులే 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 రాని అట్నే అంటూ ఉండు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
విక్టోరియా మహారాణి కోట కోట మరియు మహల్ అంటారు. ఇది కలకత్తాలో ఉంది. పాలరాతి కట్టడం. ఈ విక్టోరియా మహారాణి ఎక్కువ కాలం రాణిగా దేశాన్ని పరిపాలించింది. మరి ఆమె కోట కూడా అద్భుతమైన కోట కలకత్తాలో ఉంది. ఇది చూసి ఆనందించవలసిందే. అద్భుతమైన కట్టడం, పాలరాతి నిర్మాణం, విక్టోరియా మహారాణి మహల్ ఓ సూపర్గా ఉంటుంది. ఈ విక్టోరియా మహారాణి కోటని చూడడానికి శ్రీకాకుళం జిల్లా, నెల్లూరు జిల్లా నుండి వచ్చి చూసి వెళ్తున్నాం. చూడండి, రండి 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 రండి. విక్టోరియా మహారాణి కోట, పాలరాతి కోట, అందమైన కోట.
ఆ కొలను తీయలేదు కదా
ఏంది
కొలను కొలను
కొలనా? కొలను ఎక్కడైనా దొరుకుతుంది, రండి. అందమైన పూల మొక్కలు, అందమైన రోడ్డు, ఈ నిర్మాణ శైలి సూపర్లకు కనువిందు చేస్తుంటుంది. అదే అక్కడికి వెళ్తే
రాజో రాణో ఎవరికైనా రాణే రాజా పైన ఉండేది గుర్రం
ఎడ్వర్డ్ అతను మరి విక్టోరియా మహారాణి వాళ్ళ భర్త ఆయన.
రాజా
ఇదండి అద్భుతమైన కట్టడం, విక్టోరియా మహారాణి కోట ఎంట్రన్స్. చెట్టులు కడుగుతున్నాడు ఆయన.
అక్కడ టీ అంట.
అద్భుతంగా ఉంది బెలూన్. ఓ సూపర్. రండి రండి రండి. క్రిస్మస్ తాతకి ఉన్నాడు. వెళ్ళదు రాడికి ఫోటో తీయనకేంటి. ఓ అద్భుతంగా ఉంది బెలూన్.
ఈ సైడ్.